పెన్సిల్ కూడా ఇచ్చిండు పెన్సిల్ కూడా.
ఆ, ఉత్సాహాన్ని ఇస్తున్నందుకు మీకు ధన్యవాదాలు సార్. నెక్స్ట్ ఇదే ఆ, సహకారాన్ని కొనసాగించాల్సిందిగా కోరుకుంటున్నాను. మీరు ఏమైనా రెండు మాటలు.
ప్రియమైన విద్యార్థులు విద్యార్థులు నాతోటి ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు మరియు మన పాఠశాలకు ఉన్నటువంటి మక్కువతో మన పక్కనే ఉన్నటువంటి మల్లారెడ్డిగూడెం గ్రామంలో ఉంటున్నటువంటి నాగిరెడ్డి సార్, మార్తాల నాగిరెడ్డి సారు మా విద్యార్థులపై ఉన్నటువంటి ప్రేమతో మీరు మంచిగా ఆటలలో రాణించాలని
సుస్మిత రింగు నెట్ జల్లిది के पर लाए रे हाथ బండి
కోరికతో వారి కృషి వల్ల మన పాఠశాలకు ఈ స్పోర్ట్స్ మెటీరియల్ అందించినందుకు మీ తరఫున, మా ఉపాధ్యాయుల తరఫున, నా తరఫున, మన పాఠశాల తరఫున వారికి మరొకసారి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఇలాంటి సహకారం ఇంకా పిల్లల అభివృద్ధిలో పాలు పంచుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
బండి पर लाए।
Thank you.
ఈరోజు ఫిబ్రవరి ఇరవై ఒకటి మేము గతంలో చింతలపాలెం మండల హెడ్ క్వార్టర్లో పదవ తరగతి విద్యార్థులకు ఎగ్జామ్స్ పై అవగాహన సదస్సు అని చెప్పి ఒక కార్యక్రమాన్ని వేణుగోపాల్ రెడ్డి గారి సార్తోని వరల్డ్ బెస్ట్ మోటివేటర్ సార్ తీసుకొచ్చి కేవలం టెన్త్ క్లాస్ వరకు మన చింతలపాలెం మండలంలో ఉన్న విద్యార్థులకు ఖచ్చితంగా సార్ సలహాలు సూచనలు ఉపయోగపడతాయనే ఉద్దేశంతో ఎంత ఖర్చు అయినా కానీ సార్ తీసుకొచ్చి మా జై హనుమాన్ స్పోర్ట్స్ క్లబ్ తరఫున చింతలపాలెం మండల హెడ్ క్వార్టర్లో చేయడం జరిగింది. అదే క్రమంలో ఆ రోజు నేను ఒక స్పోర్ట్స్ మ్యాన్గా చింతలపాలెం మండలంలో ఉన్న మూడు ప్రభుత్వ పాఠశాలలకు తమ్మారం అయితేంది, మల్లాడిగూడెం హై స్కూల్ అయితేంది, దొండపాడు హై స్కూల్ అయితేంది, ఒక్కొక్క స్కూల్కి five thousand rupees sports material ఇద్దామనే ఉద్దేశంతోనే ఆ రోజు మేము అనౌన్స్ చేయడం జరిగింది. సాధ్యమైనంత తొందరగా ఎంతో కొంత మాకున్న శక్తి మేరకు ఈరోజు మన దొండపాడు హై స్కూల్ కూడా ఇవ్వడం జరిగింది. క్యారమ్స్ అయితేంది, షటిల్ బ్యాట్స్ అయితేంది, మన టెన్నిస్ బ్యాట్స్ అయితేంది, స్కిప్పింగ్ రోప్స్ అయితేంది, ఇట్లా ఇవ్వడం జరిగింది. రాబోయే రోజుల్లో కూడా మన చింతలపాలెం మండలంలో ఉన్న ప్రభుత్వ పాఠశాలకు ఇక్కడ మన కాడ ఫ్యాక్టరీస్ ఉన్నాయి, వారితో మాట్లాడి యాజమాన్యంతో మాట్లాడి ఖచ్చితంగా మనకి వచ్చే విధంగా ప్రభుత్వ పాఠశాలకు వచ్చే విధంగా స్పోర్ట్స్ డ్రెస్ ఖచ్చితంగా తీసుకొచ్చే బాధ్యత తీసుకుంటాం మేము. ఎందుకంటే మనకి చేసే బాధ్యత వారికి ఉంది కాబట్టి మా క్లబ్ తరఫున ఖచ్చితంగా వాళ్ళకి ఒక లెటర్ పంపిస్తాం, వారిని ఖచ్చితంగా ఒప్పించి ఖచ్చితంగా తీసుకొస్తాం సార్.
తీసుకోవాలి తీసిందే.
ప్రతి స్కూల్కి మా వంతు సహాయ సహకారాలు ఉంటాయి. ఇంకొక విషయం ఏంటంటే చింతలపాలెం మండలంలో మేము మొన్న అనౌన్స్ చేశాం. చింతలపాలెం మండలంలో చదువుతున్న పదో తరగతి విద్యార్థులకు ఎవరైతే మండలం టాపర్ వస్తారో వారికి ఫైవ్ థౌజండ్ అనౌన్స్ చేయడం జరిగింది సార్. మన స్కూల్కే రావాలని, అది కూడా మన దొండపాడు హై స్కూల్కే రావాలని నేను కోరుకుంటున్నా సార్. ఆ ఫైవ్ థౌజండ్ కూడా ఇక్కడికే రావాలని, ఈ దొండపాడుకు నాకు చాలా సత్సంబంధాలు ఉన్నాయి. ఇక్కడ నాకు అనేక మంది మిత్రులు ఉన్నారు, స్పోర్ట్స్ మ్యాన్ ఉన్నారు. ఈ అవకాశం ఇచ్చిన మన ప్రిన్సిపాల్ సత్యనారాయణ సార్కి మరియు మిగతా staff Srinivas sir గారికి, నజీర్ సార్కి మరియు వెంకటరెడ్డి సార్కి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుస్తున్నాం.
Cricket bat cricket bat ball దాలేయాలి.
జై హింద్, జై తెలంగాణ, జై కబడ్డీ. మస్తు sir, thank you sir.
Board sir.
Go to your classes madam.